హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ ఈ మధ్యకాలంలో పచ్చళ్ళు చేయలేదు, కూరలు వండేస్తున్నాను, మసాలా కూరలు. ఈ కాడ నుంచి పులుసులు చూడండి ఏమ్మా, ఎక్కువ మీకు మసాలా కర్రీలో చూపిస్తున్నాను. ఈ కాడ నుంచి పులుసులు పెడతాను, పులుసులు కూడా చూద్దరు కానీ చూసి అందంగా వండుకుందరు కానీ, ఓకేనమ్మా. ఇప్పుడు పచ్చడి చేద్దామని చెప్పి జామకాయ పచ్చడి మీకు చేసి చూపిస్తాను, ఓకేనా? మీరు చేసుకుందరు కానీ రండి అమ్మా. ఇదిగో నూట యాభై గ్రాములు పచ్చిమిరపకాయలు, ఘాటుగానే ఉండాలి, బాగోవాలి, కమ్మగాను, సప్పగా ఉంటే బాగోదు జాంకాయ. ఇదిగో మూడు జాంకాయలు ఇవి, గింజ తీసేయండి ఏమ్మా, లోనున్న గింజ తీసేయండి. ఉండు, దీంట్లో నూనె పోసి మీకు చెప్తాను, మళ్ళీ పేలుతాయి. ఏ మూత పెట్టేస్తున్నాను, ఇది ఇప్పుడు చెప్తాను మీకు. ఓకే అమ్మా, మనం ఇందులో వేసుకునే పదార్థాలు చూపిస్తున్నానే. కొంచెం చింతపండు వేయాలి, నాది గ్రేవీ ఉంది కదా, గ్రేవీ తెచ్చాను ఫ్రిడ్జ్లోంచి. జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇవన్నీ కాదు, నాలుగు రేకలు వేస్తాను మీకు చూపించడానికి. అదిగో వెల్లుల్లిపాయ, ఏడుచెన గుళ్ళు వేసుకోవాలి గ్రేవీ రావడానికి. జాంకాయ పెద్దగా గ్రేవీ రాదు, ఓకేనమ్మా. ఇదిగో కొంచెం కొత్తిమీర రొబ్బ, ఉప్పు, తర్వాత పోపులు పెట్టుకుందాం, చూపిస్తాను, ఓకేనమ్మా. సూపర్ ఉంటుంది, చేసుకోండి అలాగా. పచ్చిమిరపకాయ మగ్గిపోగానే చూపిస్తాను మీకు, ఓకేనా. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. వేసవకాలం ఇంట్లోనే ఉండండి, బయటికి వెళ్ళకండి అమ్మా, ఉండలేం, చాలా ఉడిగ్గా ఉంటుంది. ఏసీ లేని వాళ్ళు కూలర్లు ఉంటున్నాయి, ఏసీలు ఉన్నవాళ్ళు ఏసీలు. కరెంట్ బాగా పుష్కలంగా ఉంటుంది, తీర్చలేదు కరెంటు, బాగానే ఉంది అమ్మ. ఇగో ఏడుచెన గుళ్ళు కూడా వేసాను, ఆ వేడిలో ఎగిపోని, ఓకేనమ్మా. ఇగో ఎల్లుల్లిపాయ వేస్తున్నాను, జీలకర్ర, పోపులు చూపించాను మీకు. ఇది ఆడుకున్నాక అది ఉప్పు మన సరిపడగా, మీకు ఎంత సరిపోద్దో అంత. ఇదిగో కొత్తిమీర, ఇది ఉంచుదాం, ఇలా ముక్కలు కోసుకుని వేసుకుందాం అది పోపు వేసుకున్నప్పుడు, ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఇలా వేసుకుందాం. జాంకాయ మొలాన్ని కొంచెం కారం ఉండాలి, చప్పగా ఉంటే బాగోదు, కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది చక్కగా. పెరుగన్నంలోకి గట్రా చాలా బాగుంటుంది.
జాంకాయ కూడా షుగర్ వాళ్ళకి చాలా మంచిది కదమ్మా. వాళ్ళు చక్కగా అన్నంలో వేసి తింటాకి ఇది ఒకసారి పట్టేసి మీకు చూపిస్తామా. చింతకాడు ఇదిగో ఇది కూడా వేసేస్తానండి ఇందులో. ఎంత వేసాను? స్పూన్లు చాలు. జాంకాయ కూడా కొంచెం పుల్లగా ఉంటుంది కదా, గింజలు మీకు జాంకాయ ముక్కలు వేస్తున్నానే. ముందు పచ్చిమిరపకాయ పట్టేసుకోండి. పట్టుకున్న తర్వాత జాంకాయ ముక్కలు వేసుకోండి. మిక్సీల కాడ కొంచెం జాగ్రత్తగా ఉండండి, కంగారు ఏమీ లేదు. ఏమ్మా ఇవి కూడా మన మీదకి వస్తున్నాయి యుద్ధానికి. యుద్ధం పాకిస్తాన్ వాడు వస్తామేమో కానీ ఇవి కూడా మన మీదకి వస్తున్నాయి. చాలా జాగ్రత్తగా మిక్సీ పట్టుకున్నప్పుడు వాటర్ పోయకూడదమ్మా, ఇదే నీరు. నలిగేకి చూపింతాను. ఇగోనమ్మ పోపులు వేసుకుందాం. వెల్లుల్లిపాయ జీలకర్ర అందులో వేసేసాం, పోపులో వేయక్కర్లొద్దు అమ్మా, పోపులో వేయక్కర్లేదు. ఇదిగో ఘాటు సరిపోలేదని నాలుగు ముక్కలు తీసాను. నూట యాభై గ్రాములు వేసాను, అయినా కూడా ఘాటు సరిపోలేదు. గంట పచ్చిమిరపకాయలు అందుకని తగ్గించాను జాంకాయ ముక్కలమ్మా. పావు కిలో పట్టేస్తాయి, మూడు జాంకాయలకు పావు కిలో పచ్చిమిరపకాయలు పడతాయి. అదిగో సూపర్ ఉందిరా. కొంచెం నెయ్యి వేసుకుని అన్నం వేడివేడి అన్నంలో కలుపుకుంటే చాలా రుచిగా. నేను వేసినట్లు అన్నిట్లుగా అలా సరిపోయింది అంతే. కొద్దిగా ఇంగి వేసుకుందాం, అరుగుదల బాగుంటుంది కదా చక్కగా కొద్దిగా. అదిగో మీకు ఎల్లో కలర్ కావాలతో స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు అయినా వద్దా? మా పిల్లకి వద్దంటమ్మా, మీకు కావాలితే వేసుకోండి, తప్పు లేదు. ఓకేనమ్మా. ఇదిగో తాలింపు వేగిపోయింది, మూకుడు పలసను కదా తొందరగా వేగింది. మంచి స్మెల్ వస్తుందిరా. ఇంకా ఇదిగో కొత్తిమీర ఇందులో వేసా పోపులో. పంట కింద శనగపప్పు మినపప్పు తగులుతూ ఉంటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఓకేనమ్మా, ఈ మధ్య మీకు చూపించలేదు రోటి పచ్చళ్ళు అయ్యి నేను. సర్లే, ఇదిగో చూడండి ఎలా ఉంది ఇది. గ్రీన్ కొత్తిమీర పచ్చళ్ళలాగా ఉంది కదమ్మా. ఇదిగో ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, చింతపండు, అమ్మ రెండు ఏడుశనగ గుళ్ళు, గ్రేవీ రావడానికి రుచికి. ఇదిగో సూపర్ అసలు. కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. ఇదిగో తయారైపోయింది మీ సాయమ్మ జామకాయ పచ్చడి. చక్కగా ఇలా చేసుకుని బంగారం ఇలా చేసుకుని తినండి, ఓకేనమ్మా. మరి ఈ జామకాయ పచ్చడి ఎంతమందికి నచ్చిందో, ఎంతమంది చేసుకుని తిన్నారో కామెంట్ రూపంలో తెలపండి. నా జామకాయ పచ్చడి చూసి చేసుకోకపోతే చేసుకోండి, ఓకేనా. మరి అందంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి మీరు తయారు చేసుకుని మళ్ళీ కామెంట్ రూపంలో పెట్టండి నాకు. ఈ కాడి నుంచి పులుసులు పచ్చళ్ళు అన్నీ చూపిస్తూ ఉంటాను, ఓకేనమ్మా. మళ్ళీ మంచి పచ్చళ్ళతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.